హాయ్ హలో అండి, నమస్కారం. ఇవాళ మన గార్డెన్లో మనం వేపాకు గురించి తెలుసుకుందాము. ఈ వేపాకు మొక్కలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే విషయం నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. ఈ వేపాకులో చాలా మంచి లక్షణాలు ఉంటాయండి, అది అందరికీ తెలిసిన విషయమేను. కాబట్టి ఇది మనం సీజన్లో మొక్కలు నాటే సమయంలో మనకు చాలా ఉపయోగపడుతుంది. సో అందరికీ అవైలబుల్గా అన్ని సమయాల్లో ఉండదు కాబట్టి ఇది సమ్మర్. ఈ సమ్మర్లో మనం వేపాకుని మొత్తం డ్రై చేసేసి ఎలా అంటే ఇలా స్మాష్ చేస్తే మొత్తం పొడి పొడిగా అవ్వాలి అండి. అలా పొడి పొడిగా అయినప్పుడే అది కరెక్ట్గా ఎండిందని మనకు అర్థము. ఇంకా మనం గ్రైండ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. చిన్న మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసిన పౌడర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్టయితే మనం సీజన్లో మొక్కలు నాటే సమయంలో వేప పిండి కానీ ఈ వేపాకు పొడి కానీ మనకి ఏది అందుబాటులో ఉంటే అది పచ్చి వేపాకు ఉన్నా కూడా వేసి కూడా మనం మొక్కల్ని పెట్టొచ్చు. కానీ అందరికీ అవ అందుబాటులో ఉండని వాళ్ళ కోసానికి ఇది ఉపయోగపడుతుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇంకా మన ఇండియాలో రైతులు న్యాచురల్ మెన్యూర్గా వాడుతారు. ఇంకా సాయిల్ కండిషనర్గా కూడా ఉపయోగిస్తారు. నత్రజని ఎరువుల ప్రభావాన్ని పెంచుతుంది. శిలీంధ్ర కీటకాలు మరియు తెగుళ్ళు నివారిస్తుంది. ఇంకా బాగా వర్షాలు పడుతున్న సమయంలో అయితే ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది మొక్కలకి, అలా రాకుండా నివారిస్తుంది. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ఆకు చాలా డ్రై అయిపోయిందండి. అయిపోయింది కాబట్టి ఇక్కడ పొగలు అనేది రావడం జరుగుతుంది. సో ఇలా మొత్తం డ్రై అవ్వడం అనేది చాలా మంచిది, మనకు కరెక్ట్ కంటెంట్ అన్నమాట. ఇది యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఏరు పురుగు అంటారండి. ఏరు పురుగు అంటే రూటుకు సంబంధించిన డిసీజ్. ఆ రూటుకు సంబంధించిన డిసీజ్ లాంటివి ఏ వచ్చినా కూడా ఇది నివారించగలుగుతుంది. అది మట్టిలోంచి వస్తుంది కాబట్టి మనకి కనబడదు. మొక్క పై భాగంలో వచ్చే వాటికైతే మనకు కనిపిస్తుంది. ఆ సమయంలో ఈ పచ్చి వేపాకుని గ్రైండ్ చేసేసి వాటర్లో కలిపి స్ప్రే చేసినట్టయితే ఆ రకంగా కూడా నివారించుకోవచ్చు. ఇంకా ఇది మనుషులకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇది షుగర్ పేషెంట్లు ఉన్నవాళ్ళు, డయాబెటీస్ పేషెంట్ వారంలో ఒక స్పూన్ తిన్నా కూడా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. షుగర్ లేని వాళ్ళు మాత్రము ఇది తింటే మన షుగర్ అనేది దరిదాపుల్లో రాకుండా ఉపయోగపడుతుంది. ఇన్సులిన్ని ఉత్పత్తి చేయగలిగే లక్షణం అనేది ఈ వేపాకులో ఉంటుంది కాబట్టి ఆ రకంగా మనకు యూజ్ఫుల్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఒక గుప్పెడు వేసేసి ఇలా మనం మొక్కను నాటినట్టయితే ఇప్పుడు నేను చెప్పిన డిసీజ్ ఏవి మొక్కకి రాకుండా కాపాడగలుగుతుంది, నివారించగలుగుతుంది. ఇంతే అండి, ఇంతే వేస్తే సరిపోతుంది. వేప పిండి ఎలా అయితే పనిచేస్తుందో ఈ వేపాకు కూడా అలానే పనిచేస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you.